నెక్స్ట్ స్లాంట్, చిన్నగా లూప్ పెడుతూ చిన్ని కరువు. సీకి ఎలా రాసాము? సీలాగే లెఫ్ట్ షోల్డర్కి వెళ్ళి రాస్తూ రాయాలి. ఈ బాడీ ఈ పక్కన ఈకి ఎగ్జిట్ ఉందా? లేదు. లేదు అంటే పక్కన ఉన్న స్మాల్ లెటర్కి కనెక్ట్ అవ్వకూడదు. ఈ పక్కన స్లాంట్, చిన్న లూప్ పెడుతూ ఎస్ బాడీ స్లాంట్. చూడండి స్టాండింగ్, కరువుతో స్టాండింగ్, కరువుతో స్టాండింగ్, మళ్ళీ కరువు తిప్పండి, కరువు వెనక్కి వస్తూ సర్కిల్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో స్లాంట్, పైన చిన్న లూప్ పెడుతూ పక్కకు స్లాంట్, సి లాగా రాస్తూ exit. Eshwar. Next F, S లాగా సాగదీయమన్నాను కదా, ఎస్ లాగా సాగదీస్తూ రాస్తూ కింద కూడా సాగదీయాలి. ఇదిగోండి ఎఫ్ క్రాస్ బార్ పెట్టండి, ఎఫ్ పక్కన స్లాంట్, కరువు తిప్పండి, వెనక్కి వస్తూ సర్కిల్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో స్లాంట్, పైన చిన్న లూప్ పెడుతూ పక్కకు స్లాంట్, సి లాగా రాస్తూ స్లాంట్. అప్పర్ లైన్ వరకు వెళ్ళాలి, బట్ లైన్కి టచ్ అవ్వకూడదు. సో లూప్ పెడుతూ స్ట్రైట్గా స్టాండింగ్ లైన్, హెచ్ బాడీ చక్కగా రాస్తూ స్టాండింగ్, కరువుతో మళ్ళీ స్లాంట్, మళ్ళీ కరువు, వెనక్కి వస్తూ సర్కిల్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో స్లాంట్, మళ్ళీ ఇక్కడ కరువు తిప్పుతూ స్టాండింగ్, ఎన్ బాడీ పెద్దగా రాస్తూ స్టాండింగ్, కరువుతో ఎగ్జిట్. ఫర్హాన్. ఇది చూడండి ఎగ్జిట్ లేదు కాబట్టి విడివిడిగా రాశాను, అలానే ఎక్కువ స్పేస్ ఇవ్వలేదు, అలానే టచ్ కూడా చేయలేదు. Next slant, half circle షేప్లో స్టాండింగ్ లైన్, సన్నగా లూప్ పెడితే బేస్ లైన్ కరెక్ట్ చేస్తూ ఎగ్జిట్. ఎగ్జిట్ ఉంది ఇప్పుడు, ఎగ్జిట్ ఉంది కాబట్టి ఏమవుతుంది, పక్కన ఉన్న స్మాల్ లెటర్కి కనెక్ట్ అవుతుంది. కరువు వెనక్కి వస్తూ సర్కిల్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో స్లాంట్, మళ్ళీ ఇక్కడ కరువుతో స్టాండింగ్ లైన్, ఎన్ బాడీ పెద్దగా రాస్తూ స్టాండింగ్, కరువుతో స్లాంట్. చూడండి letters between space slant, కరువు చిన్ని కరువు, ఈ రాస్తూ మళ్ళీ స్లాంట్, సన్నగా లూప్ పెడితే ఎస్ బాడీ పెద్దగా రాయాలి, కరువు తిప్పుతూ మళ్ళీ స్లాంట్, పై లైన్ వరకు వెళ్ళాలి బట్ లైన్కి టచ్ అవ్వకూడదు, లూప్ పెడుతూ స్టాండింగ్ లైన్, కరువుతో స్టాండింగ్, కరువుతో ఎగ్జిట్. గణేష్ జీకి ఎగ్జిట్ ఉంది కాబట్టి పక్కన స్మాల్ లెటర్కి కనెక్ట్ చేసి రాసాము, వీటికి ఎగ్జిట్ లేదు కాబట్టి విడివిడిగా రాసేసాము. Next slant, standing, curve, standing line, పెద్దగా కరువు తిప్పుతూ ఎగ్జిట్. ఎగ్జిట్ ఉంది కదా, పక్కన స్మాల్ లెటర్కి కనెక్ట్ అవుతుంది. కరువు తిప్పండి, వెనక్కి వస్తూ సర్కిల్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో స్లాంట్, సన్నగా లూప్ పెడుతూ స్లాంట్, సి లాగా రాస్తూ కొంచెం స్లాంట్, స్టాండింగ్ లైన్ రాస్తూ కరువుతో ఎగ్జిట్. ఇప్పుడు చెయ్యెత్తి బ్యాట్ పెట్టాలి. హరి. నెక్స్ట్ రివర్స్ కరువు తిప్పుతూ స్లీపింగ్ లైన్, స్ట్రైట్గా స్టాండింగ్ రాస్తూ కరువు. ఐకి ఎగ్జిట్ ఉందా? లేదు. లేదు అంటే పక్కన స్మాల్ లెటర్కి కనెక్ట్ అవ్వకూడదు. స్లాంట్గా వెళ్ళి కరువుతో స్టాండింగ్, ఎన్ బాడీ పెద్దగా రాస్తూ స్టాండింగ్, కరువుతో స్లాంట్, మళ్ళీ కరువు వెనక్కి వస్తూ సర్కిల్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్ లైన్, కరువు తిప్పుతూ స్మాల్ స్లాంట్, స్టాండింగ్ లైన్, కరువుతో స్టాండింగ్. ఇందు నెక్స్ట్ పెద్దగా కరువు తిప్పుతూ పైకి వెళ్ళి స్లీపింగ్, స్ట్రైట్గా స్టాండింగ్ రాస్తూ సన్నగా లూప్ పెడుతూ బేస్ లైన్ కనెక్ట్ చేస్తూ స్లాంట్. ఎగ్జిట్ ఉంది కదా, ఎగ్జిట్ ఉంటే పక్కనున్న స్మాల్ లెటర్కి కనెక్ట్ అవుతుంది. కరువు తిప్పండి, వెనక్కి వస్తూ సర్కిల్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో స్లాంట్, చిన్ని కరువు తిప్పుతూ స్టాండింగ్, ఎన్ బాడీ పెద్దగా రాస్తూ స్టాండింగ్, కరువుతో కొంచెం స్లాంట్, స్టాండింగ్ లైన్, కరువుతో ఎగ్జిట్. ఇప్పుడు చెయ్యెత్తి డాట్ పెట్టండి. Next K slant standing curve, కరువుతో slant, slant, కరువుతో exit, కరువు తిప్పండి. కేకి కూడా ఎగ్జిట్ ఉంది, అందుకే పక్కనున్న స్మాల్ లెటర్కి కనెక్ట్ అవుతుంది. స్టాండింగ్ లైన్, కరువుతో స్లాంట్, లూప్ పెడుతూ స్ట్రైట్గా స్టాండింగ్ లైన్, కరువుతో స్లాంట్, మళ్ళీ కరువు, వెనక్కి వస్తూ సర్కిల్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో ఎగ్జిట్. కల.